తబలా అనే పదాన్ని తీసుకుందాం మనం. తబలా అనే పదం వచ్చినప్పుడు, తా వచ్చినప్పుడు మనకు ఆల్రెడీ డ్యాన్స్ స్టెప్లు వస్తాయి సార్. మైకేల్ జాక్సన్ కాదు, వెంకటేశ్వర బాబు, వెంకటేష్ బాబు డ్యాన్స్లు, మహేష్ బాబు డ్యాన్స్లు వస్తాయి. రైట్ సార్. తా వచ్చినప్పుడు బల్బు పెట్టాలి. ఇది ప్రభుదేవ డ్యాన్స్. ఓకే సార్, బల్బు ఇంతలా ఉండదు. ఓకే సార్, బల్బు పెట్టాలి. తా తా వచ్చినప్పుడు, బా వచ్చినప్పుడు ఏం చేయాలంటే సిగరెట్ ఇట్లా నలుస్తారు కదా సార్, బా. లా వచ్చినప్పుడు సార్, లా వచ్చినప్పుడు ట్యాప్. ఓకేనా సార్? మూడు వచ్చినప్పుడు మరి నడుము ఊపితే అంటే ఇప్పుడు నడుము లేదు, నడుము తర్వాత సెకండ్ స్టెప్లో తెలుసుకుందాం. ఓకేనా సార్? Right sir. ఇప్పుడు అన్ని అంటే విడివిడిగా రెండో అక్షరము, మూడో అక్షరము, ఒకటి రెండు అక్షరాలు కలిపి, రెండు మూడు అక్షరాలు కలిపి, రెండు మూడు రెండు మూడు అక్షరాలు కలిపి, ఒకటి రెండు ఒకటి రెండు అక్షరాలు కలిపి ఆ విధంగా చేద్దాం సార్. ఓకేనా sir? Right sir. Next నేను రాసుకుంటా. Right sir, right sir. తా మన పరశురాముడు తా చేయండి. ఓకే తా. నెక్స్ట్ బా బా. నన్ను స్టెప్ బాగా చేయి, మూమెంట్ బాగుండాలి. అంటే స్టెప్ రాదు బాగా కష్టపడి. లా లా. Right sir. ఇప్పుడు లత లత లా అన్నప్పుడు ఏం సార్ మనం లా అన్నప్పుడు ట్యాప్ కదా, లా. తా అన్నప్పుడు బల్బు చేయండి. రెండు రెండు లత లత రోహిత్ చేయి. మీరు ధ్వని గుర్తింపు బాగా వినండి. లత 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 తల లత తల లత తల. లా అంటే ఇది కదా సార్, ట్యాప్ కదా. తా లా అట్లా ఊపండి, ఊపు. నెక్స్ట్ బల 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 లబ లబ మళ్ళీ లబ లబ. ఓకే సార్. నెక్స్ట్ సార్ ఎవరు బాగా చేస్తున్నారు సార్? పరశురాముడా? పరశురాముడు కాదు సార్, పరశురాముడు మా బీసగాళ్ళే, బీసగాళ్ళ కళాకారులు మొదటి కళాకారుడు. నెక్స్ట్ సార్ లబ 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 సేమ్ లబ లబ. ఇప్పుడు తబలా మూడు.
ఏ చెయ్యి, ఇక్కడ తిరిగి చెయ్యి. సార్ ఒకసారి ముగ్గురు చేద్దాం, నలుగురు చేద్దాం పిల్లలు. Okay sir, right sir, thank you sir. ఇది ధ్వని గురించి.